తప్పుకోరా తప్పుకో. ఏం సస్తాయింద్రా భయ్? ఏంది భయ్ ఏంది?
లిఫ్ట్ కావాలి.
లిఫ్ట్ లో మెట్లో, ఇది పెళ్లి బస్సు, రూట్ బస్సు అనుకున్నా? ఎవరిని పడతాను ఎక్కించుకోనికే? అన్నా నీ బస్సు అన్నా, దా ఎక్కన్నా దా.
సెల మోగుతుంది చూడరా.
మీదే.
నాదా? హలో, హలో, ఎవరండి వినపట్లేదు? తాయారు నువ్వా? వచ్చేస్తున్నావే. సంభావన సంభావన నీ పిండా కూడా, అందుకే ఫోన్ చేసావు నువ్వు. కాలు బొక్క. ఎందుకంటా ఏమిటి, మగ పెళ్లి వారికి ఆడపిల్లి వారికి అభిప్రాయ భేదాలు వచ్చి చివరి నిమిషంలో పెళ్లి చెడిపోయి వెనక్కి వచ్చేస్తున్నాం. ఆ ఉన్నది ఒక్కటే బస్సు, దాంట్లోనే వచ్చేస్తున్నాం. ఎడం వైపు మగ పెళ్లివారు, కుడివైపు ఆడపెళ్లివారు, మధ్యలో నేను శంభుగాడు వస్తున్నాం ఇక్కడ. ఎందుకంటా ఏమిటి, ఏ లవ్ మ్యారేజే, లవర్స్ ఇద్దరు విడిపోకూడదని రూల్ ఏమన్నా ఉందేమిటి? ఎలా విడిపోయారంట ఏమిటి? Silly matter. పెళ్లి కొడుకు టెంపరీ జాబ్ అంట, పర్మనెంట్ జాబ్ అని అబద్ధం చెప్పాట. దాంతో ఆడపెళ్లి వారికి కోపం వచ్చి పెళ్లి కూతురు తండ్రి పెళ్లి కొడుకును పెళ్లి కూతురుతో అడిగించాట. పెళ్లి కూతురు 10 మందిలోనూ నన్ను ఇలా అడుగుతుందా అని చెప్పేసి అబ్బాయి అహం దెబ్బతింది. Ego problem. ఆడపెళ్లి వారు ఇలా అవమానిస్తారనే బాధతోటి వారు.
మేము వాళ్ళని అవమానించడం ఏంటే, వాళ్ళేమో పరువు తీశారు.
అక్కడికి వాళ్ళకేదో పరువు ఉన్నట్టు.
ఇదిగో పంతులు, వాళ్ళతో మాకు మాటలేంటి? ఒక స్థాయి స్తోమత లేని మనుషులు.
కరెక్ట్.
హలో, స్తోమతున్నాం కాబట్టి స్కాచ్ తాగుతున్నాం.
పట్టపగలు తాగడాన్ని బట్టే మేనర్స్ లేని ఫ్యామిలీ అని తెలుస్తుంది.
ఇదిగో డ్రైవరు, బస్సు పోయే లేచి పారేస్తా.
ఏంటేసేది? ఒక్కడి పీకానంటే తిన్నగలి సీట్లో పడతావు.
నువ్వు పీకేదేంది? ఇంకొక పెగ్గు పీకానంటే నేనే వెళ్ళి పడుకుంటాం హాయిగా.
ఛీ, నేను సన్నాసులతో మాట్లాడను.
నేను సన్నాసులతోనేగా మాట్లాడుతుంది.
అంటే మా గురువు గారు సన్నాసినా మీ అభిప్రాయం?
వాళ్ళ అభిప్రాయం అది కాదు, అది నీ అభిప్రాయం.
తాగుబోతు సన్నాసులతో అసలు మాట్లాడు.
మేము తాగుబోతులమే కానీ పెళ్ళానికి భయపడేంత సన్నాసులం కాదు.
నన్నంత మాట అంటావా? చూసావా ఎంత మాట అన్నాడో నిన్ను?
ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రెచ్చిపోతున్నావు.
వెయిట్, అక్కడ లేడీస్ ఎంటర్ అయిపోయారు, నువ్వు తగులుకోవే.
ఏంటే వాగుతున్నావు? మీరు చిల్లర మనుషులని తెలియకే మీ బోర్డు సంబంధం ఒప్పుకున్నాం. ఇదిగో పెట్టారుగా ఒక చౌకబారు చీర.
తప్పమ్మా తప్పు, చీర ఎక్కడ ఇప్పకండి.
చాలే, నీ మొహానికి ఈ చీర ఎక్కువ.
అమ్మా అయిందేదో అయిపోయింది, మీరు కొంచెం ఊరుకోవచ్చు కదమ్మా.
మధ్యలో నువ్వేంటయ్యా బోడి?
నన్ను పట్టుకుని బోడి అంటారా మీరు?
బోడి కాకపోతే బొచ్చయ్యా.
గురువు గారు, బొచ్చు కంటే బోడే బెటరు.
అలాగా? అందరికీ వినపడలేదు, గట్టిగా చెప్పరా.
ఏమండోయ్, ఇది వినండి, మా గురువు గారు బొచ్చు కాదు బోడే.
అమ్మా పెళ్లి కూతురు అయ్యింది ఏదో అయ్యింది. ఆ పెళ్లి కొడుకుతో ఇంగ్లీష్లో సారీ అని ముక్క చెప్తే సరిపోయేది కదా.
నువ్వు నోరు మూయవా? చేసినంత చేసి సారీ చెప్పాలంట, సారీ. ఇప్పుడు ఇదిగో మాస్టారు, మీరు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న అమ్మాయి మిమ్మల్ని 10 మందిలో అవమానించి ఆ తర్వాత సారీ అంటే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోను.
ఎప్పుడు చూడు ఇన్ని పంచర్ అవుతుంది.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మాకు తెలియదు.
ఏమా డ్రైవరు, అదేమన్నా హోటలా ఏమిటి?
హోటలే అది.
పంపతీసి అక్కడ చికెన్ మటను గాని ఉండవు కదా?
దొరికేదే చికెన్ మటన్ అక్కడ.
మరి అయితే ఇంకేరా, పదా.
ఎక్కడికి గురువుగారు?
పదా చెప్తాను కదా, నడు.
నా మాట వినండి.
రా శంభు.
వాడు చెప్పడం బాగానే ఉంది.
అన్న అన్న 5-10 నిమిషాలు అయిపోతా అన్న.
ఇంకెంతసేపు పడుద్ది? తొందరగానే.
గట్లాగే అన్న.
ఏమోయ్, ఒక చికెన్ ఫ్రై, ఒక మటన్ కర్రీ గురువు గారికి.
అలాగే సార్.
అలాగే ఉడకబెట్టిన గుడ్లు కూడా గురువు గారికి.
తెస్తాను సార్.
ఇంకా గట్టిగా అనౌన్స్ చేయరా. రొయ్యల వేపుడు, పీతల వేపుడు, బొమ్మిడాయల పులుసు కూడా తింటానని చెప్పు.
అట్లాగే గురువు గారు. మట్ట గిడిసెలు మర్చిపోయారు.
నేనా? పట్రా.
చంపేస్తాను రే.
నేను కాదు, వాళ్ళు.
ఎవరు
పోరా ఎదవా.
ఇదిగో మర్యాదగా మాట్లాడు.
ఓకే పోండి ఎదవ గారు.
ఈ తండ్రులు మారరు, ఆ పిల్లలు కలవరు.
నువ్వు నిజంగా అతన్ని ప్రేమించావా? అంత ప్రేమించిన దానివి అతను ఎందుకు అనుమానించావు?
నేనేం అనుమానించలేదు, అతనే అబద్ధం చెప్పాడు.
సరే, అబద్ధమే చెప్పాడు. ఎందుకు చెప్పాడు? నిన్ను పెళ్లి చేసుకోవాలనే కదా, నిన్ను వదులుకోలేకే కదా. నిజమైన ప్రేమ అందరికీ దొరకదు, అదృష్టం ఉండాలి. అది నీకు దొరికింది. ఉద్యోగం పర్మనెంటా కాదా అన్నది ముఖ్యం కాదు, ప్రేమ పర్మనెంటా కాదా అన్నది చూసుకోవాలి. నా మాట విని వెళ్ళి అతనికి సారీ చెప్పే.
మరి మా నాన్న వాళ్ళు?
కలిసి బతకాల్సింది మీరిద్దరు, మీ నాన్న వాళ్ళ నాన్న కాదు. వెళ్ళు. ఇంకా ఆలస్యం అయితే నువ్వు క్షమాపణ చెప్పినా అతను ఒప్పుకోకపోవచ్చు. ఇంకా ఆలోచిస్తావేంటి? వెళ్ళు.
కిరణ్, నేను నీకు సారీ చెప్పడానికి రాలేదు. చావైనా బతికైనా అది నీతోటే అని చెప్పడానికి వచ్చాను.
ఆగు! ఏం పెళ్లి కూతురా, ఏంటి మళ్ళీ మా వాడితో నాటకాలు ఆడుతున్నావు?
ఏమే నీకేమైనా పిచ్చెక్కిందా? వాడి దగ్గర రావాల్సిన కర్మ నీకంటే, వాడు కాకపోతే వాడి తలలో జేజమ్మని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
ఏ జమ్మతో చేసుకుంటావో ఆ జమ్మతో చేసుకుంటావో మాకెందుకయ్యా? మీరెన్ని నాటకాలైనా సరే ఈ పెళ్లి మాత్రం జరగదు.
నాటకాలు ఆడాల్సిన కర్మ నాకేంట్రా? నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకున్నా సరే ఈ పెళ్లి జరగదు.
ఆగండి, మా పెళ్లి జరుగుతుంది. మీ పంతాలు పట్టింపులు మాకు అనవసరం. మాకు మా ప్రేమే ముఖ్యం. అరే, తన తప్పు తెలుసుకుంది, సారీ చెప్పింది, ఇంకేంటి? మీరంతా ఇలా మొండికేసి కూర్చుంటే లైఫ్ లాంగ్ తనకి దూరం అయిపోతాను. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నాం.
బా,
ఓ.
వెరీ గుడ్, మంచి పేరు.
టాటా బాబు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
బాయ్ టాటా. బాయ్.
వస్తాం బాబు, ఉంటా.
ఏ నిన్నే, ఏంటి ఓ ఉరుముతున్నావు? నాకేమైనా భయం అనుకున్నావా? నువ్వెంత ఉరిమినా కరిగి చివరికి నా దగ్గర రావాల్సిందే. ఓయ్, నీతోనే మాట్లాడేది, ఏం వినపడ్డం లేదా చెవుడా? మరీ అంత స్టైల్ పనికిరాదమ్మా, నాకు తెలుసులే, నీకు కురవాలనే ఉంది, కాకపోతే కొంచెం బెట్టు. చేసింది చాలు, ఇంక దిగిరా. నా అమ్మ కదా, నా కన్న కదా. ఏ Varsham, నీకు తెలుసు కదా, నీ మీద ఒట్టేసి ఓ పెద్ద మనిషి నాకు మాట ఇచ్చాడు. తన మనసులో నన్ను, తన వేలికి నేను ఇచ్చిన ఉంగరాన్ని ఎప్పుడూ ఉంచుకుంటానని. ఉంచుకున్నాడు కూడా. అయ్యో, నేను కూడా మాట ఇచ్చాను, Varsham ఎప్పుడొచ్చినా ఆయన గారిని హత్తుకుంటానని. మాట నిలబెట్టుకోవాలి కదా. ఆయన కష్టమన్నా సరే బుస్సుమన్నా సరే నేను హత్తుకుంటున్నాను.